ఈరోజు వచ్చేసి క్లాస్ ఫోర్లో రెడీమేడ్ టాప్స్కి హ్యాండ్స్ని ఎలాగా జాయిన్ చేయాలి తక్కువ క్లాత్ ఇచ్చినప్పుడు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
అండి రెడీమేడ్ టాప్స్కి హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేయాలో చెప్తాను. చూడండి, ఇది హ్యాండ్ అనమాట. అంటే మనకి ఆర్మ్ లూజ్ ఇదంతా కూడా మనకి ఇచ్చింది ఇంత ఎంత చిన్నగా ఉంది చూసారు కదా. అయితే వీళ్ళకి షార్ట్ హ్యాండ్సే కావాలన్నారు, కానీ మీరు ఒకసారి చూసుకోవాలన్నమాట. మీకు టాప్స్ ఆల్టరేషన్కి వచ్చినప్పుడు అసలు ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకోవాలి, లేకపోతే మనల్ని బ్లేమ్ చేస్తారు కస్టమరు. అయితే సగానికి ఫోల్డ్ చేసాం కదా, అంటే ఇవి టూ హ్యాండ్స్ కట్ చేయాలి, అందుకని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా చేసుకుని కట్ చేసుకునే ముందు ఫస్ట్ ఎడ్జెస్ దగ్గర ఫోల్డింగ్ చేసేద్దాం, అప్పుడు కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర అనమాట. ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది, మన క్లాత్ ఎక్కువ లేదు కదా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, అంటే ఒక సిస్టర్ అడిగారండి ఎలా జాయిన్ చేయాలి ఏంటని. ఇలాగా ఇంత కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేయండి ఇలాగా. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకేం కట్ చేయకూడదు, జస్ట్ ఇక్కడి నుంచి లైట్గా డౌన్ చేసుకోవాలి అంతే. దీనికి ఆర్మ్ డౌన్ అని ఇదని అదని ఏమీ ఉండదండి, ఎక్కువ కష్టపడకూడదు. జస్ట్ లైట్గా కింద ఎక్కువ రాకుండా చూసుకోవాలి. ఇది రెడీమేడ్ కదా, సెట్ అయిపోతుంది. వీళ్ళంతా కరెక్ట్గా ఏమి ఇవ్వరు, చంక డౌన్ అనేది సెట్ అయిపోతుంది. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఒకసారి చెక్ చేద్దాం, ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గానే వచ్చేసిందండి చూడండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన వైపుకి సీదా వైపుకి ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి, అప్పుడు పోగులు బయటకు రావు. నేను ఒకటి హ్యాండ్ కుట్టి చూపిస్తాను. ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ మిడిల్ వచ్చింది కదా, ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ ఈ షోల్డర్ అనేది మిడిల్ కుట్టు దగ్గర పెట్టేసుకుని టక్ దగ్గర ఫస్ట్ మన వైపు స్టిచ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి, మన వైపుకి స్టిచ్ వేయండి ఇలా మొత్తం కూడా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పండి. ఇలా తిప్పేసి ఈ కార్నర్కి ఇలా పైకి ఎత్తినట్టు రాకుండా ఎడ్జ్కి వేయాలన్నమాట. ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోండి ఇది ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. కావాలంటే ఇక్కడ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే వన్ సైడ్ ఒకటే స్టిచ్ వేసాం కదా, సైడ్కి ఇంకో స్టిచ్ అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. హ్యాండ్ లూజు నాకైతే ఆరు ఇంచుల దాకా వచ్చింది.
టేప్తో కొలుచుకోండి. ఇక్కడ అనమాట ఆరు ఇంచులు రఫ్ ఇచ్చేయండి. ఆరు లూజ్ ఎయిట్ ఇంచెస్ ఇక్కడ దాకా వచ్చింది, ఎయిట్ ఇంచెస్ అంతే. ఈ సైడ్కి స్టిచ్ వేసేసుకోవాలి, కలిపేసుకోవాలన్నమాట ఇలాగా. ఇక ముందు దాకా వచ్చేయాలి, కింద దాకా. ఇవన్నీ టాప్ స్టిచెస్ వేయాలన్నమాట. ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. అలా మూడు స్టిచెస్ వేసిన ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకొకటి, అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా ఈజీ. ఇలాంటి వాటి వల్లే మనం సక్సెస్ అనేది తొందరగా అవుతాం అనమాట. అంటే చెయ్యి అనేది బాగా తిరిగి హ్యాండ్ స్టిచ్చింగ్స్ అవన్నీ టాప్ స్టిచెస్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో ఇదండి మీరు అడిగిన వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.